హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో టైలరింగ్ క్లాస్ సిక్స్ అన్నది ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను క్లియర్గా. మీకు లాస్ట్ క్లాసెస్ వరకు కూడా బ్యాక్ పార్ట్ కోసం, అలాగే హ్యాండ్స్ కోసం, వీటన్నిటి కోసం ఏ సైజ్కి ఎలా మార్కింగ్ చేయాలి, ఎలా కటింగ్ చేసుకోవాలి అన్నది ప్రతి ఒక్క పాయింట్ కూడా మీ అందరితో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. సో ఈరోజు ఈ వీడియోలో క్లాస్ సిక్స్లో మీకైతే ఫ్రంట్ పార్ట్ కోసం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే ఇప్పటికీ ఫైవ్ క్లాసెస్ వరకు నేను ప్రతి ఒక్క క్లాసు కూడా డీటెయిల్గా మీకు జీరో నాలెడ్జ్ ఉన్నా సరే ప్రతి ఒక్కటి అర్థమయ్యేటట్టుగా క్లాసెస్ అన్నవి కండక్ట్ చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు ఎవరైనా చూసి ఉండకపోతే ఒకసారి అవి కూడా చూడండి. ఫస్ట్ నుండి చూస్తేనే మీకు ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా అర్థమవుతుంది. సో ఇంకా ఎక్కువ వీడియోని ల్యాగ్ చేయకుండా ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈరోజు ఈ క్లాస్ సిక్స్లో మనకి ఫ్రంట్ పార్ట్ కోసం క్లియర్గా అర్థం చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. First of all so front part అనగానే మనకి ప్రత్యేకించి కొన్ని మెజర్మెంట్స్ ఏమీ తీసుకోని అవసరం లేదు. మన బ్యాక్ పార్ట్ అండ్ అలానే ఆది బ్లౌజ్ బట్టి మనం ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకోవాలంతే. ఇంకా ఇక్కడ ప్రత్యేకించి నెక్, షోల్డర్ ఇవన్నీ కూడా ఏమీ అసలు ఏమి కూడా మార్కింగ్ చేయని అవసరం లేదు. ముందు మనం ఇక్కడ ఫస్ట్ నెక్ డీప్ ఎలా చెక్ చేసుకోవాలన్నది తెలుసుకుందాం అన్నమాట. సో చూడండి, ఇక్కడ షోల్డర్కి కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట టేప్ని. ఇలా కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత ఒక స్కేల్ కానీ ఏదైనా తీసుకోండి. సో కొత్తగా నేర్చుకుంటున్నారు కాబట్టి ఒక స్కేల్ ఏదైనా అడ్డంగా పెట్టేసుకున్నారనుకోండి, ఇక్కడ మనకి నెక్ డీప్ ఎంత ఉందో అన్నది తెలుస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ ఎడ్జ్ నుండి కూడా చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా మనకి బాడీ మీదకి వెళ్ళేటప్పుడు ఈ నెక్ ఎలా తిరుగుతుందో అలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని స్కేల్ ఇలా స్ట్రైట్గా పెట్టుకున్నాం అనుకోండి నెక్కి స్టార్టింగ్లోని ఇక్కడ ఇక్కడ చూడండి నాకు కరెక్ట్గా ఆరు పావు ఇంచీలు అయితే వచ్చిందనమాట. సో ఇది ఒక మెజర్మెంటు. అండ్ ఇంకా సైడ్ జాయింట్ ఉంటుంది కదా, సైడ్ జాయింట్ దగ్గర చూడండి మనం హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, కరెక్ట్గా ఆ హ్యాండ్ జాయింట్ కింద నుండి ఆ హ్యాండ్ జాయింట్ ఎక్కడైతే అవుతుందో అక్కడ వరకు చూడండి. నేను ఇక్కడ ఒక మార్కింగ్స్ అనేవి చేస్తున్నాను షేప్ బెల్ట్ దగ్గరకు అండ్ అలానే ఇక్కడ హ్యాండ్ జాయింట్ వరకు, ఇక్కడ నుంచి ఇంతవరకు ఈ మెజర్మెంట్ ఎంత ఉందో అన్నది అదొక మెజర్మెంట్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇంకొక మెజర్మెంట్ ఏంటంటే అది టోటల్గా మన బ్యాక్ పార్ట్ ఆధారంగా తీసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ ఎంతైతే వస్తుందో అది ఎంతైనా రానివ్వండి, ఫిఫ్టీన్ ఇంచెసా, ఫోర్టీన్ ఇంచెసా, థర్టీన్ ఇంచెసా ఎంతైనా కానివ్వండి, దానికన్నా మనం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అన్నది మైనస్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం రఫ్గా అలా డయాగ్రామ్ వేస్తున్నాను, ఎవరు కూడా చూసి జడుచుకోకండి, మీకు అర్థం అవ్వడం కోసం జస్ట్ అలా వేస్తున్నాను అంతే. సో మనకి front show front part shape అనేది ఇంచుమించు ఇలా ఉంటుందన్నమాట కటింగ్ చేసిన తర్వాత.
సో నేను నార్మల్గా రఫ్గా చెప్తున్నాను, మళ్ళీ దీనికోసం అయితే ఏం కమెంట్స్ చేయకండి. జస్ట్ మీకు అర్థం అవ్వడం కోసం కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అన్నట్టుగా ఇలా ఒక చిన్న డయాగ్రామ్ అయితే వేసాను అంతే. సో ఇప్పుడు చూడండి, ఈ సైడ్ని మనం ఇక్కడ కరెక్ట్గా హ్యాండ్ జాయింట్ దగ్గర నుండి కిందన షేప్ బెల్ట్ వరకు అన్నాను కదా, ఇక్కడ నాకు కరెక్ట్గా ఆరున్నర ఇంచీలు వచ్చిందనమాట. సో ఇక్కడ జస్ట్ మనం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుంటే కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఆరున్నర ఇంచీలు కదా, హాఫ్ ఇంచ్ అంటే ఏడు ఇంచీలు అనమాట. సో మీరు ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే అక్కడ వచ్చిన మెజర్మెంట్ బట్టి ఇక్కడ మనం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుంటే సరిపోతుంది. సో ఇది ఒక మెజర్మెంట్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఆల్రెడీ ఫ్రంట్ నెక్ డీప్ ఎలా తీసుకోవాలనేది చూపించాను కదా. ఇక్కడ చూడండి, నెక్ ఎండింగ్ దగ్గర నుండి ఈ కిందన షేప్ బెల్ట్ వరకు ఎంత వచ్చిందో అన్నది చెక్ చేసుకోవాలి. ఇక్కడ మూడు పావు ఇంచీలు వచ్చింది కానీ, సో మూడు పావు ఎందుకు మీకు అర్థం అవ్వదు అన్నట్టుగా మూడు ఇంచీలు అనుకుందాం పోనీ. సో మూడు ఇంచీలకు గాను మనం ఇక్కడ one and half inch add చేసుకోవాలన్నమాట, అంటే నాలుగున్నర ఇంచులు అవుతుంది. ఎందుకంటే అది చెప్తానులేండి. సో ఇక్కడ మనకి మూడు ఇంచీలు వచ్చింది అనుకుందాం. సో ఆ మూడు ఇంచీలకి ఇక్కడ మనం one and half inch add చేసుకోవాలి. ఎంతైతే వచ్చిందో ఇక్కడ మూడు ఇంచీలు వచ్చింది మన బ్లౌజ్లో, ఇంకో బ్లౌజ్లో రెండున్నర రావచ్చు, లేదంటే మూడున్నర రావచ్చు, ఎంతైనా రానివ్వండి. ఆ వచ్చిన దానికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోండి. సో ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మనం యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక బుక్లో నోట్ చేసుకోండి, మీకు కటింగ్ చేసేటప్పుడు ఈజీ అవుతుందన్నమాట. సో ఇక్కడ ఎందుకన్నానంటే పైన ఒక హాఫ్ ఇంచు, కిందన ఒక హాఫ్ ఇంచు అండ్ మిడిల్లో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, ఇలా మనకి ఖర్చుల్లో కలిసిపోతాయి. సో మొత్తానికి ఇక్కడ మనం one and half inch extra add చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకొక మార్కింగ్, అదేంటంటే నేను ఆల్రెడీ బ్యాక్ పార్ట్ని పేపర్ మీద కట్ చేశాను కదా, ఆ పేపర్ని అయితే చూపిస్తాను. లేదంటే చూడండి, ఇది వచ్చేసరికి మనకి ఒరిజినల్ది ఒరిజినల్ది ఉంది, ఒరిజినల్ది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పర్ కరెక్ట్గా మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే ఉంది ఖర్చుతో కలిపి అనుకోండి. మొత్తం పైనుండి కింద వరకు ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది కదా. ఈ ఫిఫ్టీన్ ఇంచెస్లో మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మైనస్ చేసేయాలి, అంటే తీసివేయాలి. సో చూడండి, ఇలా మనకి ఇంత వచ్చింది అనుకోండి, ఇందులోనే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది మైనస్ చేయాలి కింద వైపున అనమాట. అది అందుకే మీకు అర్థం అవడం కోసం కింద రాస్తున్నాను, ప్రతిదీ ఎటు సైడ్ ఏంటో అన్నది మీకు వివరంగా తెలియాలి కదా అనేసి ఎక్కడిది ఎటు సైడ్ ఏం చెయ్యాలన్నది ఇక్కడ మీకు డయాగ్రామ్ వేసి ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ ఎందుకు తీసివేయాలి అంటే మనం కిందన షేప్ బెల్ట్ అటాచ్ చేస్తాం కాబట్టి అది అటాచ్ చేసిన తర్వాత మనకి మెజర్మెంట్స్ అన్నవి సరిపోతాయి అన్నమాట. సో అందుకనే కింద వైపున మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది తీసివేయాలి. ఇంకా మనం చంక దగ్గర చూడండి, ఆర్మ్ రౌండ్ తిరిగే దగ్గర లోతు తీస్తాం కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అన్నది కరెక్ట్గా కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ అన్నది డౌన్ మార్క్ చేసి ఇలా వీడియోలో చూపించే విధంగా మనం మార్క్ చేసుకోవాలి. ఇంతే, మొత్తానికి మన ఫ్రంట్ పార్ట్ మార్కింగ్స్ అయితే ఇవే ఉంటాయి, ఇంకేమీ ఉండవు. సో ఒక్కసారి మనం న్యూస్ పేపర్ మీద ఏ విధంగా కటింగ్ చేసుకోవాలన్నది చూద్దాం. అదేవిధంగా నెక్స్ట్ క్లాత్లో నెక్స్ట్ క్లాస్లో క్లాత్ మీద ఏ విధంగా కటింగ్ చేసుకోవాలన్నది కూడా మీకు క్లియర్గా ప్రతి ఒక్క పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి మీకు ఒక అవగాహన రావాలి కదా, మనం ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కటింగ్ చేస్తామో అన్నది. సో అందుకోసమని ఇప్పుడు నేను ఇలా చెప్పడం జరుగుతుంది. చూడండి, ఇది మనం లాస్ట్ క్లాసెస్లో పేపర్ మీద కట్ చేసిన బ్యాక్ పార్ట్ అనమాట. నేను ప్రతిదీ కూడా మీకు క్లాసెస్ అయిన దాకా ప్రతిదీ జాగ్రత్తగా ఉంచడం జరుగుతుంది, ఎందుకంటే ఇలా మీకు చెప్పడానికి వీలుగా ఉంటుంది కదా. సో అందుకనే నేను ప్రతిదీ కూడా ఇలా భద్రపరుస్తున్నాను. సో మీరు కూడా ఒక నోట్బుక్ పెట్టి ప్రతి ఒక్క పాయింట్ మీకు అర్థమయ్యే విధంగా నోట్ చేసుకోండి. ఇక్కడ నే ఇక్కడ నేను నాకు వచ్చినట్టుగా నేను చెప్తున్నాను. అదేవిధంగా మీరు కూడా మీకు నేను చెప్పేది ఎలా అర్థమవుతుందో, ఎలా అర్థం చేసుకోగలుగుతున్నారో అలా ఒక నోట్బుక్ మెయింటైన్ చేశారనుకోండి, మీకు చాలా క్లియర్గా వస్తుంది, కన్ఫామ్గా చెప్తున్నాను నేను. సో ఇక్కడ ఏం లేదండి, బ్యాక్ పార్ట్ని అయితే క్రాస్గా పెట్టుకోవాలి, మనం క్రాస్గానే పెట్టుకోవాలి. ఇలా క్రాస్గా పెట్టుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ మొత్తం ఎలా అయితే ఉందో అలానే మొత్తం అంతా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, మీరు గమనించినట్లయితే నేను ఫ్రంట్ నెక్ రౌండ్ తిరిగే దగ్గర మాత్రం ఏమీ మార్కింగ్ చేయలేదు. ఎందుకంటే ఫ్రంట్ మనకి డీప్ అన్నది పైకి ఉంటుంది, బ్యాక్ నెక్ డీప్ అన్నది కిందకు ఉంటుంది. సో అందుకనే నేను ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేస్తూ ఉంచేసాను, రౌండ్ ఏమి కూడా మార్క్ చేయలేదు. జస్ట్ ఇక్కడ ఏం చేస్తున్నానంటే మిగతాదంతా కూడా మనకి బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే ఉందో సేమ్ అదే విధంగా మిగతాదంతా మార్కింగ్ చేస్తున్నాను. బట్ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చే దగ్గర మార్కింగ్ చేయలేదు. చూడండి, ఇక్కడ మనం త్రీ లైన్స్ అయితే డ్రా చేశాను కదా. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ అయితే తీసాను. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మిగతా మెజర్మెంట్స్ అన్నీ కూడా మనం ఈ బ్లౌజ్ మీద చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే ఈ పేపరేలేండి, నేను మీకు అర్థం అవ్వాలి కదా, ప్రాక్టీస్ అవుతుంది అన్నట్టుగా నేను కూడా బ్లౌజ్ అనేస్తున్నాను. సో చూడండి, ఇక్కడ మనం మూడు లైన్స్ అయితే డ్రా చేసాం కదా, మిడిల్లో లైన్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ లోపల వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ లైన్ ఉంది కదా, అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటూ రావాలి. అండ్ మిడిల్లోకి వచ్చేసరికి ఇలా, మళ్ళీ ఆ చివరి లైన్కి వచ్చేసరికి ఎండ్ అయ్యేటట్లుగా ఇలా చేసుకోవాలన్నమాట. ఇది దేనికంటే మనకి ఫ్రంట్ పార్ట్లో లోతు కోసం.
ఇలా మార్క్ చేశారంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో అన్నది చెక్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ నెక్ డీప్ చెక్ చేయడం కోసం ముందుగా బ్లౌజ్ని ఫ్రంట్ పార్ట్ని అయితే ఇలా పెట్టుకోవాలి. అది కూడా ఊక్సులు పట్టి వైపు, తాళ్ళు పట్టి వైపు అయితే చెక్ చేయకండి, ఊక్సులు పట్టి వైపునే చెక్ చేసుకోవాలి. సో చూడండి, ఇలా పెట్టుకొని ఒక స్కేల్ ఏదైనా తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ కరెక్ట్గా షోల్డర్ జాయింట్ దగ్గర ఉందా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ఒక స్కేల్ని అడ్డంగా పెట్టుకుంటున్నాను. ఇక్కడ నాకు కరెక్ట్గా ఒక్క ఇంచు కూడా అటు ఇటు కాకుండా కరెక్ట్గా ఆరు పావు ఇంచీలు అయితే వచ్చిందనమాట. ఆరు తర్వాత రెండు గీతలు ఎక్స్ట్రా వచ్చింది. సో ఇప్పుడు చూడండి, కరెక్ట్గా షోల్డర్ జాయింట్ అంటే షోల్డర్ దగ్గర ఒక లైన్ డ్రా చేసాం కదా, అక్కడి నుంచి కూడా పెట్టేయాలి. ఇక్కడ మనం ఎలాంటి ఖర్చులు అవి ఏమీ అవసరం లేదు. సో ఆరు పావు ఇంచీలు అనమాట. ఇక్కడ మనం ఖర్చు కోసం ఏమి కూడా ఎక్స్ట్రా తీసుకొని అవసరం లేదు. ఆరు పావు ఇంచీలకి అలా మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్కేల్తో లైన్స్ అయితే డ్రా చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రౌండ్ అయితే డ్రా చేయాల్సి ఉంటుంది కదా. సో ఈ రౌండ్ డ్రా చేయడం కోసం నేను ఇక్కడ కరువు స్కేల్ అయితే యూజ్ చేస్తున్నాను.
సో ఇక్కడ ఏమీ లేదు, జస్ట్ ఈ కరువు స్కేల్ పెట్టుకొని ఇలా మనం రౌండ్ డ్రా చేసామంటే సరిపోతుంది. ఇలా డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్లో ఊక్సులు పట్టి ఉంది కదా, అటు సైడే చెక్ చేసుకోవాలి మళ్ళీని. చూడండి, ఊక్సులు పట్టి దగ్గర ఇక్కడ ఒక మూడు ఇంచీలు ఉందనుకుందాం, మూడు పావేలండి, బట్ నేను మూడు ఇంచీలు అన్నది చెప్తున్నాను. చూడండి, ఇక్కడ కరెక్ట్గా షేప్ బెల్ట్ ఉంది కదా, షేప్ బెల్ట్ కుట్టు వరకు కూడా ఆ ఎక్స్ట్రా క్లాత్ అన్నది మనం యాడ్ చేయకూడదు. ఇక్కడ జస్ట్ ఆ షేప్ బెల్ట్ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుందో సో అక్కడ వరకు స్టార్టింగ్ నుండి ఆ షేప్ బెల్ట్ స్టార్ట్ అవుతుంది కదా, దాని ముందు వరకు కూడా ఎంత ఉందో అన్నది చెక్ చేసుకోవాలి. మనకి బ్లౌజ్లో ఆటోమేటిక్గా తెలిసిపోతుందిలేండి. సో మూడు ఇంచీలు వచ్చింది అనుకుందాం. సో మూడు ఇంచీలకి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అన్నది యాడ్ చేయాలన్నాను కదా, మూడు ఇంచీలకి ఒకటిన్నర ఇంచ్ యాడ్ చేస్తే నాలుగున్నర ఇంచీలు అయితే వస్తుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, కరెక్ట్గా షోల్డర్ దగ్గర నుండి ఈ కింద వరకు కూడా ఎంత వచ్చిందో అన్నది చెక్ చేసుకోవాలి. ఇక్కడ పదిహేను ఇంచీలు అయితే వచ్చిందనమాట. సో పదిహేను ఇంచీలకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అన్నది మైనస్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మీకు చార్ట్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఎక్కడ ఏది మైనస్ చేయాలి, ఎక్కడ ఏది యాడ్ చేయాలి అనేది ప్రతి ఒక్క పాయింట్ కూడా చార్ట్లో అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, అందుకే ముందుగా. సో ఇలా డైరెక్ట్గా నేర్చుకు ఇప్పుడే కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళకైతే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు కదా, సో అలా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారని ముందు చార్ట్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ చూడండి, నాకు ఆరు ఇంచీలు వచ్చింది కదా. సో ఆరు ఇంచీలు ఆరున్నర ఇంచీలు అయితే వచ్చింది. సో ఆరున్నర ఇంచీలకి హాఫ్ ఇంచ్ అయితే యాడ్ చేస్తున్నాను, అంటే ఏడు ఇంచీలు అనమాట. సో ఏడు ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఇక్కడ నాకు ఆ చివరికి చిన్న జాయింట్ పడుతుంది, మీకు అర్థం అవ్వాలనేసి టూ సైడ్ మార్కింగ్ చేస్తున్నాను అనమాట. క్లాత్ అయినా అంతే, మనకి ఒక్కొక్కసారి జాయింట్స్ అన్నవి పడుతూ ఉంటాయి. సో అవన్నీ మనం చూసుకొని మెజర్ చేసుకుంటూ ఉండాలి. సో ఇక్కడ చూడండి, మెయిన్ డాట్ దగ్గర మెయిన్ డాట్కి ఇక్కడ ఊక్సులు పట్టి స్టార్టింగ్ నుండి మనకి ఎంత విడ్త్ ఉందో అన్నది చూసుకోవాలి. ఇక్కడ నాకు పావు తక్కువ మూడు ఇంచీలు అయితే వచ్చింది. సో ఆ పావు ఇంచు కూడా నేను కలిపేసి మూడు ఇంచీలకి మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఇటు సైడ్ ఊక్సులు పట్టి వైపు మరి ఖర్చు కోసం ఉండాలి కదా, సో ఆ పావు ఇంచు అన్నది యాడ్ చేసేస్తున్నాను అంతే. సో ఇక్కడ మీకు అర్థం అవ్వడం కోసం ఫస్ట్ అయితే ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మనం ఇందాక నాలుగున్నర ఇంచీలకి మార్క్ చేసాం కదా, అక్కడ నుంచి ఈ లైన్ మీదకి ఇలా క్రాస్గా ఒక లైన్ అయితే మూడు ఇంచీలు విడ్త్ చూసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మన ఈ షేప్ విడ్త్ ఎంత ఉందో అన్నది చూసుకోవాలి. మెయిన్ డాట్ విడ్త్ ఎంత ఉందో అన్నది చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు ఒక సైడ్ అయితే వన్ ఇంచ్ వచ్చింది. సో ఇంకో వైపు కూడా సేమ్ అలానే ఉంటుంది కదా, మొత్తానికి రెండు ఇంచీలు అనమాట. రెండు ఇంచీల వరకు ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేశాను. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్కేల్తో మనం ఇందాక అటు సైడ్ ఆ చివరన ఏడు ఇంచీలకు ఒక మార్కింగ్ చేసాం కదా, ఆ లైన్ మీదకి కలిపేసుకోవడమే అంతే. చాలా సింపుల్ అసలు ఫ్రంట్ పార్ట్ అయితే. నేను చెప్తుంటే మీకు కష్టం అనిపించవచ్చు, బట్ ఒకటికి రెండు సార్లు ఇలా న్యూస్ పేపర్ మీద ప్రాక్టీస్ చేసి కట్ చేశారనుకోండి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చాలా ఈజీ మనకి బ్యాక్ పార్ట్ హ్యాండ్స్తో పోల్చుకుంటే. బట్ మనం కరెక్ట్గా చేయలేదనుకోండి ఫ్రంట్ పార్టే మనకి షేప్ అవుట్ అవుతుంది. సో చూసుకొని కరెక్ట్గా మార్కింగ్ చేసి కటింగ్ చేసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ నెక్స్ట్ వీడియోలో క్లాత్ మీద కూడా చూపిస్తాను.
మీరు ఏదైనా సరే ఒక నోట్బుక్ అనేది మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. ఇలా మెయింటైన్ చేయడం వల్ల మనకి కొన్ని రోజులు అయిన తర్వాత మర్చిపోకుండా ఉంటామన్నమాట. చూడండి, ఇక్కడ నేను కటింగ్లో కానీ స్టిచ్ కటింగ్లో అయితే ఈ షేపుల గురించి మార్కింగ్ చేసుకోను అనమాట. జస్ట్ మీకు చూపించడానికి ఇలా రఫ్గా మార్కింగ్ చేసాను అంతే. నేను స్టిచ్చింగ్లోనే ఈ మార్కింగ్స్ అనేవి మార్కింగ్ చేస్తాను. అండ్ ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసేస్తున్నాను అంతే. జస్ట్ ఏం లేదు, ఈ మార్కింగ్ ఎలా అయితే చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసేస్తున్నాను. మీకు క్లాస్ అంతా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్లో అడగొచ్చు. అండ్ అలానే వీడియోని ఫస్ట్ టైం చూసారనుకోండి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఈ క్లాసెస్ అయితే ఇంకా ఒక ఫైవ్ క్లాసెస్ వరకు ముందు పెట్టాను, అవి ఎవరైనా చూడకుండా ఉంటే వాటిని కూడా చెక్ చేయండి. అవన్నీ చూస్తేనే మీకు ఈ క్లాసు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఇది ఫ్రెండ్స్ మొత్తానికైతే ఈరోజు వీడియో. వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye bye.